కీసర మండలం కలెక్టర్ కార్యాలయం వద్ద రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 2200 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ అలాగే కే స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ చలో కలెక్టరేట్ పేరుతో మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంను ముట్టడించిన అఖిల భారత విద్యార్థి పరిషత్ విద్యార్థి సంఘం. కేసీఆర్ పాలనకు ముగింపు పలికే రోజు దగ్గరలో ఉందని సవాలు చేసిన విద్యార్థి నాయకులు. ధర్మస్థలాన్ని చేరుకున్న కీసర పోలీసులు ధర్నాను చెడగొట్టి ఏబీవీపీ నాయకులను అలాగే విద్యార్థులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
KCR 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 V1 V1 V1. Pending scholarship వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ వెంటనే. భారత విద్యార్థి పరిషత్ మేడ్చల్ విభాగ్ కన్వీనర్ నేను. ఈరోజు ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఈ 2200 స్కాలర్షిప్ అండ్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఈ గవర్నమెంట్కి సిగ్గు చేయటని చెప్తున్నాను. చూడు కేసీఆర్, ఏదో రోజైతే ఇదే విద్యార్థులు కలిసి తెలంగాణ సాధించారు, ఇదే విద్యార్థులు కలిసి నిన్న కుర్చీలో కూర్చోబెట్టారు. నువ్వు ముఖ్యమంత్రి అని ఫీల్ అయిపోతున్నావేమో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇదే విద్యార్థులు తలుచుకుంటే ఇదే నడి రోడ్డు మీద నిన్ను కూర్చోబెడతామని చెప్పి సవాల్ చేస్తున్నాము. అఖిల భారత విద్యార్థి పరిషత్ నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేసేదాకా ఏ ఒక్కడు కూడా వెనకాలని చెప్పి అందరి ముందు ప్రజల ప్రతి ఒక్క విద్యార్థి తరపున అఖిల భారత విద్యార్థి పరిషత్ జరుగుతుంది. భారత్ మాతా కీ.